You may be having a dream today to, to grow more in the Lord. You may be having a vision today to work for the Lord. You may be having a vision today to live for Jesus all the days of your life. As Paul said, I can live for my God all the days of my life. For me to live is God, but death is also gain for me. నా మట్టుకైతే నేను బ్రతకడం క్రీస్తే. కొన్నిసార్లు ఆయన కోసం చనిపోవాల్సి వచ్చిన నాకు చావు లాభమేగా నష్టం కాదని పౌలు వలె నీవు కూడా దేవుణ్ణి గట్టిగా పట్టుకున్నప్పుడు, ఒక దర్శనంతో ముందు కొనసాగుతున్నప్పుడు, ఒక విజన్తో ముందు కొనసాగుతున్నప్పుడు బహుశా కొంతమంది నిన్ను చూసి మత్సరపడొచ్చేమో, నిన్ను చూసి హేళన చేయొచ్చేమో, నీ భక్తి జీవితాన్ని చూసి అరే లోకమంతా ఇష్టానుసారం జీవిస్తున్నారు చూడు ఎంత సక్సెస్ సాధిస్తున్నారో, నువ్వేంట్రా బైబిల్ పట్టుకుని యవన కాలంలో యేసు ప్రభు అని, ఈ సెలవు రోజులు వస్తే యూత్ మీటింగ్ అని, లేకపోతే ప్రతి ఆదివారం దేవుని మందిరం అని భక్తి పరులను సిద్ధపడి వెళ్తున్నావు, ఏమి సాధిస్తావు, ఏం జరుగుతుంది నీ జీవితంలో అంటే ఏమి సాధిస్తానో బహుశా ఇప్పుడు నేను చెప్పలేను, కానీ there will be one day when God lifts my head. దేవుడు నా తల ఎత్తినప్పుడు అది మీరే చూస్తారు. హల్లెలూయా. అది మీరే చూస్తారు. నేను కొన్నిసార్లు మాటల్లో చెప్పక్కర్లేదు, దేవుడు నాకు ఇలా చేస్తాడు అలా చేస్తాడని బహిరంగ నేను మాట్లాడక్కర్లేదు. కానీ my God works for me sometimes behind the screen. What I have to do is to depend on him, is to continue in perseverance. ఓపికతో సహనంతో ఆయన వైపు నేను చూడగలిగితే ఒకరోజు వస్తుంది, ఆ రోజు దేవుడు నన్ను ఏం చేస్తాడు? హెచ్చిస్తాడు.